अरे उस द सीएमओ ही है सीएमओ कौन है रे सीएमओ कौन है उस द सीएमओ वेर वेर द सीएमओ ऑल ऑफ यू वेर द सीएमओ वेर ही कॉलिंग पास तू सीएमओ तू सीएमओ वो उल्लूपाक सर्किलीत है ना आता प्रेशर तो एक मणि साइलो इंजेक्शन मारपाक यू कॉल्ड नॉट गाइडिंग प्रॉपर्ली यू लर्न टू कंट्रोल युअर टग युअर अ डॉक्टर डोंट फोर्स मी टू ॲक्ट कुठे हँड स्टँडिंग आय जनरली डोंट लूज मय कूल बट यू हॅव टू बिहेव युअर सेल हाव मच युअर लोडेड यू वीड टॉक प्रॉपर्ली टू द पेशंट अँड गाईड द पेशंट अर्बन हेल्थ सेंटर चल हा चल म्हणून तू कियाक रवला किती खाती जॉब घेता गमेंटान उपक्रम रीत असू डॉक्टर तू मास्क पैली तो तुझे सामाणों एक सस्पेंशन ऑर्डर करूम आउट फॉर्म यू दिस डॉक्टर्स डोट अंडरस्टैंड अन आई अनलेस यू अंडरस्टैंड युअर हियर टू सर्व ह्यूमैनिटी यू आर नॉट हियर विथ योर ब्लडी यू आई सेड आई एम टेलिंग यू व्हाट आई एम से यू आर नॉट ऑथराइज टू स्पीक वेन आई एम स्पीक यू प्लीज गो दुसरो सीएमओ गाला आई एल इशू नोट फॉर सस्पेंशन यू गेट आउट फ्रॉम यू आउट फ्रॉम यूस एंड डोट रिपोर्ट बैक बिकॉज नॉट इन यू यू आर अ डॉक्टर टू सर्व दुअर पीपल यूर आई एम सस्पेंडिंग यू वेरी आई वॉन्ट राइट नाउ फ्रॉम यूर भाषा हाँ एकदम नरम एंड ज्यादा आई एम टेलिंग यू यूर लिसन गो होम गो होम यू कैन गो होम रेसिडेंस यू गो होम आय एम टेलिंग यू टू गो होम अरे आय एम टेलिंग यू टू गो होम एका घरा वचून सिक्युरिटी घरून बाहेर मारतो बाहेर काढ हंगाच्या एज अ एम यू प्लीज सी देट इझन इज नॉट युअर ऑन ड्युटी टू डे सेनिमोम जस्ट यू जस्ट अंडरस्टँड वन थिंग युअर डिलिंग विथ मी आय एम टेलिंग यू फर्स्ट लन टू शडअप वेन आय एम टॉकिंग टू यू You can be anything. You want to file a case, go and file a case. But I am telling you, you are suspended from right now. And you go when the inve investigation starts. You give your explanation. That time I will consider whether I want to take you back or not. Other uh, next two years you will be suspended, and you will remain as long as my tenure is. Poor people are to be served. I am asking, you, telling you only this thing that poor people are to be served. I don't want to listen to you. When I make up my mind, I don't want to listen. I don't want to listen. ఐఎమ్ సస్పెండింగ్ యూ ఫ్రమ్ దిస్ మూమెంట్ గో హోమ్ బిఫోర్ మై బ్లడ్ ప్రెషర్ బాయ్ సమ్ యూ యూ విల్ నాట్ బి ఇన్ సర్వీస్ ఫ్రమ్ యూ గో ఫ్రమ్ వట్ ఎవర్ ఐ వర్క్ ఫ్రం మార్నింగ్ టు నైట్ ఐ వాంట్ యుట్ ఫ్రెత్ డోంట్ ఓపెన్ యూర్ మౌత్ సెండ్ డాక్టర్ చేసిన పని గోవా రాష్ట్ర రాజకీయాల్ని కుదిపేసిందని చెప్పాలి ఆ డాక్టర్ చేసిన తప్పుకి గోవా హెల్త్ మినిస్టర్ విశ్వజిత్ రానే గవర్నమెంట్ పై ఎటువంటి మచ్చ రాకూడదని కోపంతో ఆ డాక్టర్ పై తీసుకున్న చర్యలు రాజకీయ నాయకులకి డాక్టర్లకి మధ్య వివాదాలకి దారితీసింది ఈ వివాదం గోవాతో ఆగకుండా ఏకంగా ఢిల్లీ రాజకీయాలలో చిచ్చు రేపే పరిస్థితి తీసుకొచ్చింది ఇక విషయానికి వస్తే గోవా హెల్త్ మినిస్టర్ విశ్వజిత్ రాణి ఒక సందర్భంలో సడన్ గా గోవా మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ జిఎన్సిహెచ్ కి వెళ్లారు అక్కడి చీఫ్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రుద్రేష్ కుట్టికార్ సస్పెండ్ చేసేందుకు ఆదేశాలు కూడా ఇచ్చారు ఈ సంఘటన అంతా మీడియా కళ్ల ముందే జరిగింది దీనికి కారణం ఒక రోగి మీద డాక్టర్ అవమానకరంగా ప్రవర్తించాడని వచ్చిన ఫిర్యాదు రాణి ఆ రోజు హాస్పిటల్లో సర్ప్రైజ్ విజిట్ చేస్తున్నప్పుడు ఒక సీనియర్ జర్నలిస్ట్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది అది ఒక కంప్లైంట్ కాల్ ఏం జరిగిందంటే ఒక జర్నలిస్ట్ తల్లి ముందు రోజు హాస్పిటల్లో చికిత్స పొందడానికి వేచి ఉండగా డాక్టర్ ఏమన్నారంటే మీలాంటి రోగులకి ఇక్కడ చికిత్స చేయడం కుదరదంటూ మీ ట్రీట్మెంట్ కి కావాల్సిన ఇంజెక్షన్స్ లేవని చెప్తే అర్థం కావడం లేదా అని చీదరించుకుంటూ మాట్లాడాడు ఆ డాక్టర్ ఆ మెడికల్ చీఫ్ ఆఫీసర్ కూడా సో మీకు అవసరమైతే డబ్బులు ఇవ్వండి ఆ ఇంజెక్షన్స్ తెప్పిస్తామనడంతో అంత కాస్ట్లీ ఇంజెక్షన్ కి డబ్బు లేక తన సీనియర్ జర్నలిస్ట్ కి జరిగిందంతా చెప్పాడు దానితో వెంటనే ఈ విషయాన్ని కాస్త అక్కడ హెల్త్ మినిస్టర్ కి ఫిర్యాదు చేశారు ఆయన ఈ ఫిర్యాదుతో ఆగ్రహించిన రానే సడన్ విజిట్ కి వెళ్లి డాక్టర్ ని స్ట్రేట్ గా మీడియా ముందే నువ్వు ఇక్కడ నుండి బయటకు వెళ్ళు నిన్ను సస్పెండ్ చేస్తున్నానని హెచ్చరించారు ఇదంతా ఒకరు వీడియో తీసి ఫేస్బుక్ లో పోస్ట్ చేశారు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రాజకీయ వైద్య రంగాల్లో ఒక పెద్ద రగడ మొదలైంది రాణి డాక్టర్ ని నీ భాష నియంత్రణ వహించుకో నీవు రోగులకు సేవ చేయడానికి ఉన్నావు నా మాటలు వినకపోతే ఇంకా చర్యలు తీసుకుంటానని చెప్పడం ఈ వీడియోలో కనిపించింది ఈ సంఘటన ఒక్కసారిగా గోవా రాజకీయాలు వేడెక్కించింది అయితే కోపంతో ఊగిపోయిన రానే డాక్టర్ ని అందరి ముందు హాస్పిటల్ క్యాజువాలిటీ వార్డులోనే లోనే డాక్టర్ కుట్టికర్ తన పాకెట్స్ లో చేతులు పెట్టుకుని నిలబడి ఉన్నాడని గమనించి నా ముందు చేతులు బయటకు తీసుకో మాస్క్ తీసేసి మాట్లాడు అని ఆయనకు ఆదేశాలు కూడా ఇచ్చారు ఈ సందర్భంలో డాక్టర్ తన వైపు నుంచి వివరణ ఇవ్వాలని ప్రయత్నించగా రాణి నేను మాట్లాడుతున్నప్పుడు నీవు మాట్లాడే హక్కు లేదు ఇక్కడ నుండి బయటికి వెళ్ళు అని గట్టిగా చెప్పారు ఈ ఘటనలో రాణి హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రాజేష్ పటేల్ ని పిలిచి ఈ డాక్టర్ ని తక్షణమే సస్పెండ్ చేయండి మరొక సీఎం ఓని నియమించండి అని ఆదేశించారు ఈ సమయంలో డాక్టర్ కుట్టికార్ తన ప్రవర్తన గురించి వివరించే అవకాశం దక్కలేదని దానితో మెడికల్ కౌన్సిల్ లో చెప్పగా ఈ సంఘటన మెడికల్ అసోసియేషన్ కోపానికి గురి చేసింది ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాక గోవా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ ఈ చర్యను ఖండించింది ఒక సీనియర్ డాక్టర్ ముందు అవమానపరచడం సహించలేం అని ప్రకటించింది ఈ వివాదం పెద్దదవడంతో ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ రాని చర్యను అహంకారం అధికార దుర్వినియోగం అని విమర్శించాయి ఈ సంఘటనలో డాక్టర్ కుట్టికర్ ఒక రోగికి బీటువెల్ ఇంజక్షన్ ఇవ్వడానికి నిరాకరించాడని ఫిర్యాదు వచ్చింది కానీ డాక్టర్ పక్షం నుంచి ఇది ఓపీడీలో చేయాల్సిన పనిని తను చెప్పాడనే వాదన ఉంది ఈ వివాదం గోవా రాజకీయాల్లో ఒక పెద్ద రగడను సృష్టించింది దీనిపై ప్రజల్లో వ్యక్తం వ్యక్తమవుతున్నాయి అయితే ప్రతిపక్షాల ఆరోపణలకి స్పందిస్తూ గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఆయన ట్విట్టర్ లో డాక్టర్ కుట్టికార్ని సస్పెండ్ చేయబడరు రాష్ట్ర ప్రభుత్వం వైద్య సిబ్బంది ఆరోగ్య సేవలకు కట్టుబడి ఉంది అని పోస్ట్ చేశారు ఈ నిర్ణయం రాణి ఆదేశాన్ని రద్దు చేసింది ఇది రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైన మలుపు తిప్పింది రాణి తర్వాత మీడియాతో మాట్లాడుతూ నా టోన్ మరియు మాటలు కాస్త మెరుగ్గా ఉండాల్సి ఉండేది కానీ ఒక రోగి కోసం నిలబడ్డానికి క్షమాపణ చెప్పాను అని వ్యాఖ్యానించారు ఈ సందర్భంలో డాక్టర్ల సంఘాలు ప్రతిపక్షాలు రాణికు వ్యతిరేకంగా ఆందోళనలు చేపట్టాయి ఈ సంఘటన తర్వాత డాక్టర్ కుట్టికార్ బహిరంగ క్షమాపణ డిమాండ్ చేశారు నన్ను అవమానించిన స్థలంలోనే క్షమాపణ చెప్పాలి అని పేర్కొన్నారు దీంతో గోవా అసోసియేషన్ ఆఫ్ రెసిడెంట్ డాక్టర్స్ జీఆర్ నలభై ఎనిమిది గంటల డెడ్లైన్ పెట్టి రాణి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే సమ్మెలోకి వెళ్తామని హెచ్చరించింది ఈ ఆందోళనలో డాక్టర్లు ఇంటర్నర్స్ మెడికల్ స్టూడెంట్స్ పాల్గొనడం గోవా హాస్పిటల్లో ఒక పెద్ద అలజడిని సృష్టించింది ఐఎంఏ గోవా శాఖ రాణి చర్యను వైద్య రంగానికి భయాన్ని సృష్టించే చర్య అని విమర్శించింది ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ రానే మానసిక ఆరోగ్య పరీక్షలు చేయించాలని డిమాండ్ చేశారు ఇది వివాదాన్ని మరింత ఉధృతం చేసింది రానే ఈ ఆరోపణలను తిరస్కరించారు కానీ ప్రజల్లో ఆయనపై నమ్మకం పెరిగింది ప్రతి సాధారణ వ్యక్తికి మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం రానే ప్రయత్నించడంలో తప్పు లేదని చెప్పగా ప్రతిపక్షాలు మాత్రం ఈ విషయాన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటున్నా ఇక దీనితో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జూన్ తొమ్మిదిన రాని బహిరంగంగా క్షమాపణ చెప్పారు నా ఉద్దేశం సరైంది కానీ మాటలు మెరుగ్గా ఉండాల్సి ఉండేదని అన్నారు అయినప్పటికీ డాక్టర్లు ఈ క్షమాపణను సరిగ్గా అంగీకరించలేదు వారు విఐపి కల్చర్ ను ఆపాలి అని డిమాండ్ చేశారు ఈ సంఘటన గోవా హెల్త్ సిస్టమ్ లో ఒక పెద్ద చర్చను ప్రారంభించింది వైద్య సిబ్బంది రక్షణ కోసం కొత్త చిట్టాలు తీసుకురావాలని డిమాండ్ లేవనెత్తి పడింది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాసి వైద్యులపై హింసను నిరోధించేందుకు చట్టాలు తీసుకురావాలని కోరింది ఈ సంఘటన గోవా రాజకీయాల్లో రానే ప్రతిష్టకు గాయపరిచింది పద్నాలుగేళ్ల హెల్త్ మినిస్టర్ గా చేసిన రానేపై పై ఈ సంఘటన డాక్టర్ల వ్యతిరేకతను లేవనెత్తింది అయితే వైద్య రంగంలో డాక్టర్ల గౌరవం కోసం ఒక కదలికను ప్రారంభించింది భవిష్యత్తులో గోవా హెల్త్ సిస్టమ్ లో ఈ సంఘటన ఒక మార్పు తీసుకురావచ్చనే అంచనా రాజకీయ నాయకులు వైద్య సిబ్బంది మధ్య సంబంధాలపై ఈ సంఘటన ఒక దీర్ఘకాలిక చర్చను ఆరంభించింది విశ్వజిత్ ప్రతాప్ సింగ్ రాణి పంతొమ్మిది వందల ఒకటి మార్చి ఇరవై మూడున గోవాలో జన్మించారు ఆయన తండ్రి ప్రతాప్ సింగ్ రాణి గోవా మాజీ చీఫ్ మినిస్టర్ కావడం ఆయన రాజకీయ జీవితానికి బలమైన మూలం విశ్వజిత్ తన రాజకీయ ప్రయాణాన్ని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో మొదలు పెట్టాడు ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు దిగంబర్ కామత్ ప్రభుత్వంలో హెల్త్ అగ్రికల్చర్ క్రాఫ్ట్ మెన్ ట్రైనింగ్ మంత్రివర్గ బాధ్యతలు నిర్వహించారు రెండు వేల పదిహేడు మార్చి పదహారున ఆయన కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి వాల్పోయి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పదవి విముక్తి పొందారు ఆ తర్వాత ఆయన భారతీయ జనతా పార్టీలో చేరి ఏప్రిల్ ఏడు రెండు వేల పదిహేడున ప్రభుత్వం స్వీకరించారు మనోహర్ పరికర్ మంత్రివర్గంలో రెండు వేల పదిహేడు ఏప్రిల్ పన్నెండున కేబినెట్ మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేసి ఏప్రిల్ పద్దెనిమిదిన నా హెల్త్ పోర్ట్ పోలియో పొందారు రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పోరియం నియోజకవర్గం నుంచి బీజేపీ టికెట్ పై గెలిచి తన భార్య రానే కూడా పోరియం నుంచి గెలిచారు రాఫెల్ డీల్ వివాదంలో ఆయన పేరు గతంలో కలిసిరాగా ఒక ఆడియో క్లిప్ లీక్ కావడం ఆయనకు జాతీయ దృష్టిని ఆకర్షించింది ఆయన గోవా మెడికల్ కాలేజీలో ఫీజులను రెండు వేల పద్దెనిమిది జనవరి ఒకటి నుంచి రెసిడెంట్ పేషెంట్లకు పెంచే నిర్ణయం తీసుకున్నారు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడున గోవా మెడికల్ కాలేజీలో ఒక సీనియర్ డాక్టర్ ని అవమానించిన సంఘటనలో ఆయన పేరు మళ్లీ వార్తలోకి వచ్చారు ఇది వైద్య సంఘాల నుంచి తీవ్ర విమర్శలకు గురైంది అయినప్పటికీ ఆయన రోగుల కోసం నిలబడేందుకు కట్టుబడి ఉన్నట్లు ప్రకటించారు ఆయన కుటుంబం రాజకీయ నేపథ్యం గల కుటుంబం ఇది ఆయనకు రాజకీయ స్థిరత్వాన్ని ఇచ్చింది ప్రస్తుతం ఆయన గోవా రాజకీయాలో ఒక ప్రభావశీలమైన నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు ఆయన హెల్త్ రంగంలో సంస్కరణకు ప్రయత్నిస్తున్న ఆయన చర్యలపై వివాదాలు కొనసాగుతున్నాయి ఈ నేపథ్యంలో ఆయన రాజకీయ భవిష్యత్తు ఆసక్తికరంగా మారింది ఈ సంఘటన ప్రజల్లో వైద్య సంఘాల్లో ఒక కొత్త గొంతును పుట్టించింది రాజకీయ నాయకులు వైద్యులను గౌరవించేలా చూడాలని డిమాండ్ లేవనెత్తబడింది ఈ సంఘటన గోవా హెల్త్ సిస్టమ్ ఒక సంస్కరణకు దారితీసే అవకాశం ఉంది భవిష్యత్తులో రాజకీయ వైద్య రంగాల మధ్య సమన్వయం కోసం ఈ సంఘటన ఒక మంచి పాఠం ఇంకా గోవా చరిత్రలో ఒక ముద్ర వేసిందని చెప్పొచ్చు